నమస్తే friends, welcome to our channel. మా మిద్దె తోటలో గజ నిమ్మకి చక్కగా పూత రావడం స్టార్ట్ అయిందండి. మీరు చూసినట్టయితే ఎంత బాగా వస్తుందో. ఈ నిమ్మకి పూత లైట్ పింక్ కలర్లో వస్తుందండి. ఇలా చిన్న మొక్క అయినా కూడా మొక్క నిండా పూత ఉంది. ఇలా మీ మొక్కలకు కూడా పూత రావాలి అంటే నేను చెప్పేదల్లా ఒకటేనండి. మనకి ఇలా కాయలు అయిపోగానే మొక్కని ట్రిమ్ చేసుకుంటే కొత్తగా చిగుర్లు వచ్చి మీకు కూడా ఇంత బాగా పూత రావడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూస్తారా, ఇక్కడ మొన్న హార్వెస్ట్ చేసుకున్నాను. ఈ పక్క నుండి కొత్తగా చిగురు వచ్చి ఇలాగ పూత వచ్చింది. సో మీ మిద్దె తోటల్లో కూడా పండ్ల మొక్కలు ఉండి వాటికి హార్వెస్ట్ అయిపోగానే ఇప్పుడైనా పర్లేదండి, మొక్కని మొత్తం ట్రిమ్ చేయండి. కొత్త చిగుర్లు వచ్చి మీ మిద్దె తోటలో కూడా ఇంత బాగా ఫ్రూటింగ్ని మీరు తీసుకోవచ్చు.